అందరి నమస్కారం ప్రజాక్షేత్రంలో నాయకుడిగా చలామనే వాళ్ళు ఎవడైనా కూడా ఓపికతో ఉండాలా సహనంతో ఉండాలా మాట్లాడే మాటకు విలువ ఉండాలా విశ్వసనీయత ఉండాలా అలా కాకన్నా వీధి లౌడీ లాగా బయటకు వచ్చి మాట్లాడతాను పిచ్చి పిచ్చిగా మాట్లాడతాను అంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దానికి పర్యాసనం అయితే ఉంటది నిన్న జరిగిన నెల్లూరు సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు వింటే నిజంగా ఈయన మానసిక పరిస్థితి ఏందో మనకు అర్థమైపోతుంది ఓపికి ఎంత నశించిపోయిందో అర్థమైపోతుంది ఎంత అసహనం పెరిగిపోయిందో మనకు అర్థమైపోతుంది ఈ రోజు వైఎస్ఆర్ సిపి అధికారం అయిన తర్వాత వైఎస్ఆర్ నాయకులు చేస్తున్న కుట్ర రాజకీయాలు మనకు అర్థమైపోతుంది ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్లిన పరిధి అంటే ఒక పనికిమాల సన్యాసిని పరామర్శించడానికి పోయి ఈయన కూడా పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నాడు ఈయనకేం కొత్త కాదు గతంలో కూడా చూసాం చాలా మీటింగ్ లో ప్రజలను రెచ్చగొట్టడం కేటాను రెచ్చగొట్టడం నాయకులు రెచ్చగొట్టడం రాష్ట్రాన్ని రావాణా కాస్త చేయడం లాండ్ ఆర్డర్ నిర్వీర్యం చేయడం ఇది జగన్మోహన్ రెడ్డికి ఉన్న అజెండా ఈ రోజు ప్రతిపక్ష నాయకుడు ఉండాలనుకుంటున్నావు రాష్ట్రంలో ప్రజల కోసం పనిచేయాలనుకున్న ఆలోచన ఏ మాత్రం ఉంటే కూడా నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడో ఇంత దరిద్రమైన దౌర్భాగ్యం రాజకీయాల చేయవు నిన్న నేను జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతా అని అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారిని వెళ్లి బయలు దూకమంటున్నాడు నేను చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు బయలు దూకం కాదు నువ్వు వెళ్ళి బయలు దూకేసి ఆటోమేటిక్ గా వైఎస్ఆర్ అందరూ వచ్చి గొర్రెల్లాగా వచ్చి దూకుతారు రాష్ట్రానికి బట్టిన శని వదిలిపోతుంది ఎందుకంటే వైఎస్ఆర్ సిపి గొర్రెలు వాళ్ళకి ఆలోచించే ఇంగిత జ్ఞానం లేదు వాళ్ళకి తెలుసుకునే ఇంగిత జ్ఞానం లేదు ఈ రోజు నాయకుడు ఏం చేసి అది చేస్తారు కాబట్టి నువ్వు వెళ్ళి బయలు దూరితే ఆటోమేటిక్గా వైఎస్ఆర్ సిపి అందరూ వచ్చి గొర్రెలాగా దూకుతారు రాష్ట్రానికి బట్టిన శని వదిలిపోతుంది రాష్ట్రం బాగుపడుతుంది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు వింటా ఉంటే ఒక నాయకుడిగా ఉండే అర్హత ఉంది ఆయన అసలు ఎక్కడికి వెళ్ళినా కూడా మన మీటింగ్ లోకి వెళ్లి రఫా రఫా అని చెప్తాడు ఈ రోజు మీటింగ్ లోకి వచ్చి రామచంద్ర రాయుడు ఏదో గతంలో చేశాడని చెప్పి గర్వంగా చేసిన తప్పుడు పన కూడా గర్వంగా చెప్పుకునే సంస్కృతి సంస్కారం వైఎస్ఆర్ సిపి నాయకులకి జగన్మోహన్ రెడ్డికి ఉంది ఒక నాయకుడిగా ఒక పార్టీ అధ్యక్షుడిగా నువ్వే ఇట్లా మాట్లాడితే ఇంకా పార్టీలో ఉన్న నాయకులు ఎలా మాట్లాడతారో ఆలోచించుకోవాలా ఒక నాయకుడిగా నువ్వు చెప్పే మార్గం ఏదైనా మీ పార్టీ నాయకులు చూపించే మార్గం ఏదైనా ఈ రోజు ఒక నాయకుడిగా నువ్వు ఉన్నావు ప్రతిపక్ష హోదా కోసం ప్రయత్నం చేస్తున్నావు ఆ హోదా కోసం ప్రయత్నం చేసే భాగంలో ప్రజల కోసం మంచి చేయకపోయి ఈ రోజు ప్రజలకు మంచి చేసే పార్టీని ఇచ్చపరుస్తున్నావు చంద్రబాబు నాయుడు గారిని కించబడుతున్నాం కూటం ప్రభుత్వం మీద బురద తలుతున్నావు రాష్ట్రంలో రాండ్ ఆర్డర్ నిర్వీర్యం చేస్తున్నావు మహిళల్ని అవమానం చేస్తున్నావు ఈ రోజు మహిళలను అవమానం చేసిన నాయకులను ఎనకేసుకొని వస్తున్నావు అవినీతి అరాచకం చేసిన వాళ్ళు అంటే వైఎస్ఆర్ సిపి పార్టీ అజెండా ఏందో మనం అర్థం చేసుకోవాలా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కొన్న అజెండా అంటే రాష్ట్రాన్ని కాస్త చేయడం లాండ్ ఆర్డర్ నిర్వీర్యం చేయడం రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులను అడ్డుకోవడం ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతను కరువేలా చూడడం రాష్ట్రంలో ప్రజల్ని బాగుపడకన్నా చేయడం అనేది వైఎస్ఆర్ సిపి అజెండా ప్రజలందరూ గమనిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి ప్రజలు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మాట్లాడి మాట్లాంటున్నారు ఖచ్చితంగా రాబోయే రోజులు మరొకసారి గురుపాటు చెప్పి రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టే పరిస్థితి కూడా వస్తుందని చెప్పి గుర్తు చేసుకోవాలి ఇక్కడ